నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన మిసెస్ రాజారావు అనే చక్కటి కథను విందామండి. ఈ కథ 2006 సంవత్సరంలో భూమిక త్రైమాసిక పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. టీవీలో వార్తలు చూస్తోంది హిమబిందు. పిల్లలిద్దరూ రీడింగ్ టేబుల్ దగ్గర కూర్చుని హోంవర్క్ చేసుకుంటున్నారు. హిమబిందు తన మంచం మీద కొద్దిగా దిండు మీదకు వాలి పడుకుని విశ్రాంతిగా టీవీ చూస్తోంది. చాలా రోజుల తర్వాత ఇంట్లో టీవీ మోగుతోంది. తెలుగు న్యూస్ రీడర్ వార్తలు చదువుతోంది. ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి. నామినేషన్ల పర్వం మొదలైంది. ఎవరికో టిక్కెట్ దొరకలేదుట, కొట్లాటలు జరుగుతున్నాయి. వీధిన పడి దారుణంగా కొట్టుకుంటున్నారు, చొక్కాలు చింపుకుంటున్నారు. గోల, అరుపులు, కేకలు. మమ్మీ, భయం వేస్తోంది. ఆ గోలకు వెనక్కు తిరిగిన చిన్న కూతురు నవ్య టీవీ వైపు చూస్తూ భయంగా అరిచింది. హిమబిందు టక్కున రిమోట్తో టీవీ ఆఫ్ చేసింది. కూతురి కళ్ళల్లో భయం చూసి మృదువుగా అంది, హోంవర్క్ పూర్తయిందా? లేదు, ఇంకా కొంచెం ఉంది. ఆ కాస్త పూర్తి చెయ్యి, అన్నాలు తిందురు గాని. పెద్ద కూతురు రమ్య కూడా ఓసారి వెనక్కు తిరిగి, నాది అయిపోతుంది మమ్మీ అంది. గుడ్, ఇద్దరూ కంప్లీట్ చేశాక ఇద్దరికీ ఒకేసారి అన్నం పెడతా, సరేనా? మంచం నుంచి లేచి పిల్లలిద్దరి తలల మీద చేతులేసి ప్రేమగా జుట్టు సవరిస్తూ అంది హిమబిందు. ఓకే. తిరిగి నవ్య హోంవర్క్ చేయటంలో మునిగిపోయింది. హిమబిందు కొంచెం రిలీఫ్గా నిట్టూర్చి అక్కడే ఉన్న మరొక కుర్చీ లాక్కుని నవ్య పక్కనే కూర్చుంది. పిల్లలకి అసెంబ్లీ అంటే భయం, గొడవలంటే భయం, ఖద్దరు బట్టలంటే భయం, మనుషులంటే ముఖ్యంగా మగవాళ్ళంటే భయం. తాతలు, తండ్రి, పిన్నాన్నలు, మామలు అందరూ వాళ్ళల్లో భయం కలిగించడానికి కర్తలే. ఈ భయం నుంచి వాళ్ళని బయటకు తీసుకురావాలి. ప్రస్తుతం తన ముందున్న కర్తవ్యం వాళ్ళల్లో భయం పోగొట్టి ధైర్యాన్ని, మానసిక బలాన్ని కలిగించాలి. అలా చేయాలంటే ఏం చేయాలి? ఈ ఇంట్లో రాజకీయం కనిపించకుండా, వినిపించకుండా చేయాలి. అతనితోటి అన్నీ అంతం. అతని భార్యగా, ఆ ఇంటి కోడలిగా తన పాత్ర ముగించేయాలి. తనది అనే ఒక కొత్త స్వతంత్ర జీవితం ప్రారంభించాలి. ఆ జీవితంలో ఏ రాజకీయాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడాలి. ఎవరి ఒత్తిళ్లకు లొంగకూడదు, ఏ ప్రలోభాలను ఖాతరు చేయకూడదు. ఫోన్ మోగింది. ఆమె ఫోన్ వైపు చూసింది. ఫోన్ కూడా భయంతో వణుకుతున్నట్లే అనిపించింది. ఈ రింగు అక్కడిదే, వాళ్లే చేసుంటారు. నెమ్మదిగా వంగి ఫోన్ చేతిలోకి తీసుకుంది. గొంతు సవరించుకుని హలో అంది.
అమ్మా, మిసెస్ రాజారావు గారా? నేనమ్మా హోంమంత్రిని. నమస్కారం తల్లి. సీఎం గారు ఢిల్లీ నుండి రేపు వస్తారు. నామినేషన్ వేసేందుకు రేపు ఒక్కరోజే టైం ఉంది. మీ ఫోటోతో సహా మీ బయోడేటా రేపు ఉదయం పంపించండి. మా మనిషి మీ దగ్గరికి వస్తాడు. ఆ చూడమ్మా, ఫోటో వేరేది తీయించుకోండి, బొట్టు లేకుండా తెల్ల చీరతో. ఆ తర్వాత అంటే పదవి వచ్చాక మీ ఇష్టం, ఏ చీరలైనా కట్టుకోవచ్చు. ఇలా అంటున్నానని ఏం అనుకోకమ్మా. హిమబిందు హృదయం రగిలిపోయింది. రాజారావు భార్యగా ఆయన స్థానంలోకి వెళ్ళాలి. వాళ్ళ పార్టీ ప్రయోజనాల కోసం, వాళ్ళ అధికారాలు పటిష్టం కావటం కోసం ఇవాళ అకస్మాత్తుగా రాజకీయాల్లో స్త్రీల హక్కుపైన వాళ్లకు చైతన్యం కలిగింది. కేవలం మెజారిటీ కోసం. తనపై ప్రజలు సానుభూతి వర్షం కురిపించి ఓట్లు వేస్తారట. ప్రజలు అంత పిచ్చివాళ్ళ? ఇంతకాలం రాజకీయాల్లో కనిపించని ఈ స్త్రీకి ఏం తెలుసు? మమ్మల్ని ఈమె ఎలా పాలించగలదు అని ఏ ఒక్కరూ ఆలోచించకుండా ఓట్లు వేసేస్తారా? వాళ్ళ సానుభూతి కోసం తన బొట్టు పెట్టుకోకూడదా? భర్త పోయిన తను విధవరాలి గెటప్లో ఫోటో తీసుకుని కళ్లల్లో దైన్యం నింపుకుని ఉంటేనే అందరూ తనపైన సానుభూతి చూపిస్తారా ఏం? ఎప్పటిలా మంచి చీర కట్టుకుని అందంగా తయారవకూడదా? ఏం మనుషులు? అయినా తనకిష్టం లేని డ్రైనేజీ లాంటి రాజకీయాల్లోకి తను ఎందుకు వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి? నిన్న సీఎం గారి నుండి కబురు వచ్చింది. కారు పంపించారు. ఆయన ఇంటికి తీసుకువెళ్లారు. రాజారావు స్థానంలో ఆమెను ఎన్నికల్లో పోటీ చేయమన్నారు. స్త్రీలకు 33% రిజర్వేషన్ ఉందిట. స్త్రీలు కూడా రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందిట. పురుషుల కన్నా స్త్రీలకే ఎక్కువ తెలివితేటలు, ధైర్యం ఉంటాయిట. స్త్రీలైతే నిజాయితీతో, నిబద్ధతతో వ్యవహరించి ధర్మబద్ధంగా వ్యవహరిస్తారట. తనకు తప్పకుండా సానుభూతి ఓట్లు పడతాయట. అందుకే తనను ఎన్నికల్లో పోటీ చేయమంటున్నారట. తను ఏమి చేయనక్కర్లేదుట. తన తరపున వాళ్లే నామినేషన్ వేస్తారట, ప్రచారం చేస్తారట. కేవలం తన ఫోటోలు, తన బయోడేటా కావాలి. బయోడేటా అంటే రాజారావుతో ఎప్పుడు పెళ్ళైంది, తమ సంసారం ఎంత అన్యోన్యంగా సాగింది, అతను తను ఎంత గౌరవించాడు, భార్యగా తనకు ఎన్ని సమాన హక్కులు ఇచ్చారు, వగైరా వగైరా. ఏవి అవన్నీ తన దగ్గర లేవే. తన పేరు హిమబిందు, తండ్రి పేరు మాణిక్యాలరావు. తను ఇంగ్లీష్ లిటరేచర్లో ఎంఏ చేసింది. కొంతకాలం నాట్యం నేర్చుకుంది. కాలేజీలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంది. ఎన్నో బహుమతులు పొందింది. అవన్నీ అవసరం లేదుట. చాలాసేపు, దాదాపు 3 గంటల పాటు ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు ఏవేవో చెప్పారు. రాజారావు మంచివాడు, సహృదయుడు, కష్టపడి నిజాయితీగా పనిచేసేవాడు. ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించేవారు. కానీ తన సుఖం ప్రజల సుఖంగా మాత్రం భావించలేకపోయాడు తన భర్త.
అతని స్థానాన్ని తను భర్తీ చేయాలి. రాజారావు భార్యగా, శాసనసభ్యురాలిగా ఇంకా గౌరవం వస్తుంది. తనకి, తన పిల్లలకి చదువు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు ఏ లోటు లేకుండా, ఏ కష్టం లేకుండా హాయిగా సాగిపోతాయి. ఆలోచించుకొని చెప్పమ్మా, పర్వాలేదు, ఓ రోజు టైం తీసుకో. ముఖ్యమంత్రి గారు ఎంతో సానుభూతితో గడువిచ్చారు. ఆమె కళ్ల ముందు అసెంబ్లీ సమావేశాలప్పుడు జరిగే యుద్ధకాండ మెదిలింది. ఎప్పుడు సమావేశాలు జరిగినా ఉద్రేకాలతో, ఆవేశాలతో, కక్షలతో, క్రమశిక్షణ, మర్యాద, సంస్కారం అనేవి లేకుండా కుక్కల్లా కొట్లాడుకుంటారు. రాజకీయం అంటే ఇదేనా? అందరూ వయసు వాళ్ళిన వాళ్లే. ఎందుకు వీళ్ళందరికీ ఈ ఆవేశాలు, ఈ పదవులు, ఈ తాపత్రయాలు? జీవితంలో అన్నీ అయిపోయిన వాళ్ళు హాయిగా యువత చేతుల్లో దేశ భవిష్యత్తు పెట్టి విశ్రాంతి తీసుకోవచ్చుగా. ఊహు, అలా చేస్తే వీళ్ళు రాజకీయవాదులు ఎలా అవుతారు? వయసు ఉడిగినా, కాటికి కాళ్ళు చాచుకున్నా డబ్బు మీద, కీర్తి కిరీటాల మీద కాంక్ష చావదు. అన్ని రంగాల్లో వృద్ధులే. 60లు 70లు దాటినా డబ్బు యావ, కీర్తి కాంక్ష, యువతని పైకి రానివ్వని కర్కసత్వం. ఛీ, ఏం మనుషులు! పదవుల కోసం దెబ్బలాటలు, ఒకరినొకరు చంపుకోవటాలు, పోటీకొచ్చిన వాళ్ళని అడ్డంగా నరికేయటాలు, పదవులు కొనుక్కోవటానికి అడ్డదారుల్లో డబ్బు సంపాదించటాలు, అమాయకుల పసిపిల్లల వెచ్చని రక్తంతో చలి కాచుకునే నీచులు, ఆడపిల్లల శీలాన్ని తమ కామాగ్నిలో సమిధలుగా చేసుకునే పందులు, వీళ్ళ దేశాన్ని పాలించేవాళ్ళు, కాపాడేవాళ్ళు. ఈ అసద్ధంలో ఒక పురుగు ఈ పిల్లల తండ్రి. హిమబిందుకు రాజారావు జ్ఞాపకాలు మదిలో మెదిలాయి. వద్దన్న కొద్దీ కట్టబెట్టాడు తన తండ్రి. రాజకీయాల్లో పుట్టి రాజకీయాల్లో పెరిగిన పదవి పోయిన ఎంపీ తన తండ్రి. ఏరి కోరి కూతురికి రాజకీయాల్లో నుంచి కట్టబెట్టాడు. ఆమె కన్నా వయసులో 10 ఏళ్లు పెద్దవాడైన వాడిని ఈడు జోడు చూడకుండా కేవలం స్వలాభం కోసం అతని ద్వారా తన స్థానం పటిష్టం చేసుకోవటానికి, అతని ద్వారా పార్టీని బలోపేతం చేసుకోవటానికి అడ్డొచ్చిన భార్యను కళ్లతోటే కాల్చేస్తూ ఏడుస్తున్న కూతురిని నిర్దయగా మెడ వంచి ఉరితాడు వేయించాడు. హిమబిందు మిసెస్ రాజారావు అయింది. బోలెడంత డబ్బు, గౌరవం, అడుగులకి మడుగులొత్తే సేవకులు, అడుగు తీసి అడుగు వేయాలంటే కారు, సెక్యూరిటీ, ఏసీ రూమ్లు. ఓహ్, ఎన్ని భోగాలు! హిమబిందుగా మాణిక్యాలరావు కూతురిగా పొందలేని భోగాలెన్నో మిస్సెస్ రాజారావుగా మారాక లభించాయి. దానికి కారణం అతడు తన భర్త. మిస్టర్ రాజారావు మామను మించిన అల్లుడు. మామనెత్తినే చేతులు పెట్టి పార్టీలు మార్చి అధికార పక్షంలో చేరేవాడు. పార్టీలే కాదు, పెళ్లాల్ని కూడా అవలీలగా మార్చగలగనుడు. డబ్బు వెదజల్లి పదవులు అధికారాలు కొనుక్కుని ఎమ్మెల్యే అయ్యాడు. ఆ డబ్బు కోసం చెయ్యని దాగా లేదు, చేయని వ్యాపారం లేదు. కిళ్ళి వ్యాపారం నుంచి కిడ్నీ వ్యాపారం దాకా.
కానీ ఆ గౌరవాలు, ఆ రక్షణ వలయాలు, ఆ భద్రతా జీవితం తనకు యావగింపు. అతనింట్లో ఆ రక్తపు కూడు తినాలంటే అసహ్యం. ఆ పటిష్టమైన భవనం నుంచి, అతని భార్య అన్న పంజరపు బతుకు నుంచి పారిపోవటానికి ఎంతో ప్రయత్నించింది, ప్రతిఘటించింది. పెళ్ళాం వదిలేసిందని ప్రజలకు తెలిస్తే చెడ్డ పేరు వస్తుందని కాపలా కుక్కల్ని పెట్టి కదలకుండా చేశాడు. బలవంతంగా హిమబిందు మిస్సెస్ రాజారావుగా ఉండిపోవాల్సి వచ్చింది. అయిష్టంగా, అసహ్యంగా. వాడితో కాపురం నుండి జనించిన పిల్లలు, దురదృష్టవశాత్తు ఆడపిల్లలు. అయినా ఈ పాపకార్యంతో ఎటువంటి సంబంధం లేని పసివాళ్లను ప్రేమించింది. వాళ్ల కోసం వాళ్లను తండ్రి లేని వాళ్ళగా చేయకూడదని భావించింది. ఒక దుర్మార్గుణ్ణి, పరమ నీచుణ్ణి భర్తగా అతని పడక గదిలో జీవితం వెళ్ళబుచ్చింది. క్షణక్షణం భయపడుతూ, ప్రతి చిన్న సవ్వడికి బెదిరిపోతూ, ఏ క్షణంలో ఏ ఉపద్రవం వస్తుందో అని అదిరిపడుతూ, పిల్లలు ఎదుగుతున్నారని భయపడుతూ, ఎదిగిన కొద్దీ ఆ నీచుడి కళ్లకు వీళ్లు కూడా వ్యాపార వస్తువులా కనిపిస్తారేమోననే భయంతో భయం గుప్పెట్లో బతుకు పెట్టుకుని చస్తూ బ్రతికింది. అమ్మయ్యా, ఆ రోజు సరిగ్గా 4 నెలల క్రితం ఎంత మంచి వార్త వింది. ఎన్నికల ప్రచారానికి సిద్దిపేట వెళ్ళిన మిస్టర్ రాజారావును ఎవరో దుండగులు కిరాతకంగా కాల్చి చంపారని టీవీలో ఫ్లాష్ న్యూస్. పిల్లలకి అన్నం పెడుతూ ఉంటే కనిపించింది. అత్తగారు గుండెలు బాదుకుంది. కానీ తను నింపాదిగా పిల్లలకు అన్నం పెట్టేసింది. అదేమిటో చిత్రంగా తనకు బాధ కలగలేదు, దుఃఖం రాలేదు, భయం వేయలేదు. ఎంతో నిశ్చింతగా ఎవరో వచ్చి తన చుట్టూ ఉన్న క్రూర సర్పాలను చేత్తో దూరంగా విసిరి పారేసినంత హాయిగా నిట్టూర్చింది. తనిప్పుడు మిస్సెస్ రాజారావు కాదు. ఎంత బాగుంది కొత్తగా లభించిన ఈ స్వేచ్ఛ. ఒక రాక్షస సంహారం జరిగితే పండగ చేసుకున్న ప్రజల్లాగా కేరింతలు కొట్టాలనిపించింది. కళ్ల ముందు పునర్జన్మ పొందిన ఎందరో అమాయకులు కదలాడారు. ఎవరో అతన్ని కాల్చి చంపిన వీరుడు అతన్ని పూలదండలతో సత్కరించాలనిపించింది. తాను చెయ్యలేని ఓ మహత్కార్యాన్ని ధైర్యంగా చేసిన అతనికి మనసారా కృతజ్ఞతలు అర్పించాలనిపించింది. ఆ రోజు గుర్తొచ్చింది. ఆమె కళ్ల ముందు ఆనాటి సంఘటనా సన్నివేశం కదలాడాయి. రాజారావు అన్నలు తమ్ముళ్ళు అతని ఆఖరి ప్రయాణానికి సన్నాహాలు చేస్తున్నారు. అప్పటికి ఆమె నిర్వికారంగా నేల చూపులు చూస్తూ అక్కడే కూర్చుని ఉంది. ఆమెకు కొంచెం ఎడంగా అతను నిర్జీవంగా పడుకుని ఉన్నాడు. బాగా స్ఫురద్రూపి అయిన అతని శరీరం చాలా స్థలం ఆక్రమించింది. తెల్లటి దుప్పట్లో అతని శరీరం కప్పుంది. కేవలం ఒక చాప మీద అతను పడుకుని ఉన్నాడు. అతని తల దగ్గర చిన్న ప్రమిదలో దీపం వెలుగుతోంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఏడుస్తున్నారు. ఆమె కళ్ళ నుండి నీటి చుక్క రాలటం లేదు. కళ్ళు గాజు కళ్ళలా ఉన్నాయి. నిశ్శబ్దంగా రాయిలా కూర్చుని ఉంది.
కొందరు పరామర్శకు వచ్చిన బంధువులు, స్నేహితులు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు. గుండె పగిలేలా ఏడుస్తుందనుకుంటే ఇలా మౌనంగా ఉందేంటి? ఈమెకు బాధ లేదా? మొగుడు మీద ప్రేమ లేదా? ఏడవదేంటి? ఇలా రకరకాల ప్రశ్నలు వాళ్ళ మనసుల్లో మెదులుతున్నాయి. అవన్నీ స్పష్టంగా కళ్లల్లో ప్రతిఫలిస్తూ ఉంటే ఆమెనే చూస్తున్నారు. ఆమె కళ్లలో నుంచి రాలిపడే కన్నీటి చుక్కలు లెక్క పెట్టడానికి కాబోలు ఎంతో ఉద్విగ్నంగా చూస్తున్నారు. అవన్నీ తనకేం పట్టనట్లు ఇద్దరు ఆడపిల్లల్ని చెరోవైపు కూర్చోబెట్టుకుని మౌనంగా కూర్చుంది ఆమె. విశాలమైన ఏసీ గదిలో డన్లపు పరుపు మీద ముఖమల దుప్పట్లు కప్పుకుని దర్జాగా పడుకునే అతను ఇప్పుడు కేవలం చాప మీద ఉన్నాడు. నానా దుర్మార్గాలు చేసి సంపాదించిన డబ్బులు ఒక్క రూపాయి కూడా అతని వెంట పోవటం లేదు. పొందిన పదవులు, అధికారాలు ఏవీ కూడా అతని వెంట లేవు. మరవన్నీ ఎందుకు చేసినట్లు? ఎప్పుడూ 25 మంది పార్టీ కార్యకర్తలతో తిరుగుతూ, మరొక 25 మంది శాసనసభ్యులతో నిత్యం మందులో మునిగి తేలే అతని వెంట ఒక్కరూ పోవటం లేదేం? అమ్మా హిమా, ఒక్కసారి గొంతు విప్పి ఏడు తల్లి, దుఃఖం గుండెల్లో ఉండకూడదు. పిన్నత్తగారు ఓదార్చడానికి, ధైర్యం చెప్పటానికి ఏవో చెప్తోంది. హిమబిందుకు నవ్వాలనిపించింది, విరగబడి నవ్వాలనిపించింది. నువ్విలా అయితే ఈ పిల్లల్ని ఎవరు చూస్తారు? వాళ్ల కోసమన్నా నువ్వు గుండె దిటవుపరచుకోవాలి ఇంకెవరో అంటున్నారు. తనకస్సలు దిగుల్లేదు. ఇక నుండి పిల్లల్ని తనెంతో బాగా పెంచుకోగలదు. తన ఆశయాలకు ఆదర్శాలకు అనుగుణంగా ఫలానా పిల్లల తల్లి ఈమె అని అందరూ అనుకునేంత గొప్పగా గర్వంగా పెంచుకోగలదు. సీఎం గారు వస్తున్నారు అంటూ సెక్యూరిటీ గార్డు హడావుడిగా వచ్చాడు. అక్కడ చేరిన వందల మంది జనం లేచి నిలబడ్డారు. తెల్లని బట్టల్లో సీఎం గారు, ఆయన వెనకాల పిఏ, గన్మ్యాన్, ఎందరో ఇతర మంత్రులు, శాసనసభ్యులు వెంటరాగా మహారాజులా వచ్చాడు. ఆయనతో పాటే ఖరీదైన పెర్ఫ్యూమ్ పరిమళం కూడా అక్కడ చేరింది. ఆమె మౌనంగా లేచి నిలబడింది. పిఏ చేతుల్లోని పూలదండ సీఎంకి అందించాడు. ఆయన నేరుగా అతని దగ్గరకు నడిచి దండ అతని మీద పెట్టి నమస్కరించాడు. ఆ వెనకాలే మరెన్నో పూలదండలు, అతని శరీరం కనిపించకుండా. తిరిగి అందరూ ఆమె దగ్గరకు వచ్చారు. సీఎం గారు స్వరం ఓదార్పుగా, బాధపడకమ్మా, అధైర్యపడకు, మేమంతా ఉన్నాం. హంతకుడు ఎవడైనా వాణ్ణి ఉరికంబం ఎక్కించి తీరుతాం. ఇది ప్రతిపక్షాల పని అని మాకు తెలుసు. సరైన ఆధారాలు దొరకగానే వాడి పని పడతాం అన్నారు. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఖరీదైన అతని బట్టల్లాగే ఉన్న ఖరీదైన మాటలు వింటోంది. వేళ మించిపోతుంది, కార్యక్రమం జరిపించండి ఎవరో అన్నారు.
హడావుడి మొదలైంది. ఎన్నో ఏర్పాట్లు. అతడి భౌతిక కాయాన్ని నలుగురు అన్నదమ్ములు తీసుకువెళ్ళి బయట అతని కోసం అతని చివరి ప్రయాణానికి తయారు చేసిన కట్టెల వాహనం మీద పడుకోబెట్టారు. అందరూ కన్నీళ్లు పెడుతున్నారు. పిల్లలు భయంగా తల్లిని కరుచుకుని కూర్చున్నారు. ఆమెకు అది ఏం తెలియటం లేదు. కళ్ల ముందు ఏవో దృశ్యాలు. ఇక నుండి తను మిస్సెస్ రాజారావు కాదు, ఇంకా ఏ రాజకీయాలతో తనకేం సంబంధం లేదు. తనిప్పుడు స్వేచ్ఛాజీవి. రామ్మ, ఒకసారి ఆఖరిసారి మొహం చూడు. తల్లొచ్చి బలవంతంగా భుజం పట్టుకుని బయటికి తీసుకువెళ్ళింది. అతని మొహం నిర్వికారంగా నిశ్చలంగా ఉంది. బతుకున్నప్పుడు కనిపించిన క్రూరత్వం లేదు. దీనంగా అనిపిస్తోంది. నాతో ఎవ్వరూ రారా అని అడుగుతున్నట్లు అనిపించింది. బియ్యం గుప్పెడు తీసి అతని నోట్లో పోయాలట. ఆమె చేతుల్లో నుంచి ఏటో జారిపోయాయి. ఆమె మళ్ళీ మౌనంగా వచ్చి నిలబడింది. అందరూ చిత్రంగా చూస్తున్నారు. పాపం హఠాత్తుగా విన్న వార్తతో షాక్ తింది. జాగ్రత్తగా చూడండమ్మా ఆవిడ్ని, పాపం చిన్నపిల్లలున్నారు, సీఎం గారు అత్తగారితో అంటున్నారు. ఆవిడ కుమిలి కుమిలి ఏడుస్తోంది. ఒక్కసారిగా గోల, అరుపులు, జిందాబాద్లు, అమర్ రహేలు, ఏడుపులు. అతని ప్రయాణం సాగింది. అసెంబ్లీ వైపు కాదు, శ్మశానం వైపు. హిమబిందు ఒక్కసారిగా ఒళ్ళు జలతరించినట్లయి ఉలిక్కి పడింది. అమ్మా, హోంవర్క్ అయిపోయింది, అన్నం పెడతావా? రమ్య అడిగింది. నవ్య టేబుల్ పైన తల పెట్టుకుని నిద్రపోతోంది. అయ్యో అనుకుంటూ హిమబిందు నవ్యను మృదువుగా లేపి, రా తల్లి, అన్నం తిని పడుకుందు గాని అంటూ లోపలికి తీసుకువెళ్ళింది. పిల్లలిద్దరూ అన్నాలు తిని పడుకున్నారు. హిమబిందుకు నిద్ర పట్టలేదు. అమాయకంగా కల్మషం లేని మొహాలతో హాయిగా నిశ్చింతగా నిద్రపోతున్నారు పిల్లలు. ఎంత అమాయకులు! భవిష్యత్తులో ఈ దేశం ఎలా ఉంటుందో, తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే ఆలోచన లేకుండా ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు. వీళ్లను బాగా చదివించాలి, ఈ రాజకీయాలకు దూరంగా పెంచాలి. ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్, ఇంజనీర్స్ ఇలా ఉన్నత చదువులు చదివించాలి. చదివాక ఆమె మనసులో హఠాత్తుగా ఒక ప్రశ్న మెదిలింది. అవును, చదివాక ఏం చేయాలి? ఐఏఎస్లు, ఐపీఎస్లు మంత్రుల చేతుల్లో కీలుబొమ్మలు. వాళ్ళు ఎలా చెప్తే అలా ఉండాలి. సొంత నిర్ణయాలు తీసుకోకూడదు, సొంత ఆలోచనలు చేయకూడదు, సొంత ప్రణాళికలు వేయకూడదు. ఎన్ని ఆదర్శాలున్నా, ఎన్ని మంచి ఆలోచనలున్నా అన్నీ వ్యర్థం. మరేం చేయాలి? వీళ్ళ భవిష్యత్ ఏంటి? ఇంజనీర్లను చేసి అమెరికా పంపించాలా? యువత మొత్తం అమెరికా వెళ్ళిపోతే ఈ దేశం ఇలా వృద్ధ జంబూకాల చేతుల్లో ఏమైపోతుంది? ఈ గోండాలు, ఖూనీకోరులు, అవినీతి పరులు, స్వార్థపరులు, ధనమదాంధులు, కామాంధులు వీళ్లే ఈ దేశాన్ని ఏళ్తారు. ఈ దేశం ఎవరిది? ఈ నాయకులంతా ఎవరు? ఎవరి వలన వీళ్ళు నాయకులయ్యారు? ప్రజల వలన, ప్రజల చేత, ప్రజల కొరకు నాయకులైన వీళ్ళంతా ప్రజలకు ఏం చేస్తున్నారు? ప్రజలంటే వాళ్ళ కుటుంబాలేనా?
నిరుపేదల బతుకులు ఎన్నికలప్పుడు ప్రచారానికి ఉపయోగించుకునేవాళ్ళు. తుఫాన్లు, వరదలను ఆస్తులు పెంచుకోవడానికి ఉపయోగించేవాళ్ళు. పసిపిల్లల వీధి బాలల బతుకులతో చెలగాటాలాడేవాళ్ళు. వీళ్ళు నాయకులు. వీళ్ళంతా ఇలాగే కొనసాగితే ఈ దేశంలో యువత మిగలదు. నో! ఎందుకో హేమబిందుకు ఒక్కసారిగా నిలువెల్లా వణుకులాంటిదొచ్చింది. నుదుటి మీద చిరు చెమట్లు పట్టాయి. ఈ దేశం నాది, నేను కూడా ఇందులో భాగస్వామిని. చదువు, ఆలోచన, ఆదర్శాలు ఉన్న తను వీళ్ళందరికీ భయపడి ఈ నాలుగు గోడల మధ్య ఉండకూడదు, ఉండకూడదు. అలానే ఏం చేయగలదు తను? చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి. అలాగని జీవితాంతం మిస్సెస్ రాజారావుగా బతకలేదు. కర్మకాలి ఒక ఖూనీ కోరిక భార్య అయింది. అతను మరణించినా అతని భార్యగా ఎందుకు బతకాలి? ఇక నుంచి ఈ జీవితం తనది, తన సొంతం. దీని మీద ఎవ్వరికీ ఏ అధికారమూ లేదు. తను ఏమైనా చేయొచ్చు తన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. ఈ పిల్లలు, ఇలాంటి మరెందరో వేల లక్షల మంది పిల్లలు, వీళ్ళంతా పెరిగి పెద్దవాళ్ళై ఈ దేశాన్ని కాపాడుకోవాలి. దేశ భవిష్యత్తు వయసు మరలిన వాళ్ళది కాదు, పిల్లలది. నేటి బాలలే రేపటి పౌరులు. కాదు కాదు, నేటి బాలలే రేపటి పాలకులు కావాలి. అవును, అందుకు తను ముందుగా రాజకీయాల్లో పాదం మోపాలి. కానీ మిస్సెస్ రాజారావుగా కాదు, హిమబిందుగా. హిమబిందు MA literature. తన పాదం అధికార పార్టీలో కాదు, ప్రతిపక్ష పార్టీలోనూ కాదు. తనది మరో పార్టీ, కొత్త పార్టీ, సొంత పార్టీ. దృఢమైన నిర్ణయంతో, కొండంత ఆత్మవిశ్వాసంతో హిమబిందు పిల్లలిద్దరి మధ్య పడుకుని నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.